వీళ్ళు వచ్చినాక అభివృద్ధి లేదు, ఓ అకౌంట్లలో పైసలు రావట్లేవు అన్న ఉద్దేశంతో ఇప్పుడు అమరావతికో లేకపోతే ఇంకెన్నో సెంట్రల్ ఫండ్స్ తెచ్చి కూడా వీళ్ళు కూడా అకౌంట్లలోనే పైసలు ఇస్తారు. ఏం ఉపయోగం?
మా జగన్ ధీరుడు శూరుడు అయితే అసెంబ్లీ రానికి ఎందుకు భయపడుతున్నాడు?
ధీరుడు సూర్యుడు కాబట్టి జనాలలోకి వస్తుంది. జనాలలోకి వస్తుంటే
ప్రజలు ఓట్లేసింది అసెంబ్లీ పంపించమని కదా, జనాల్లోకి రమ్మని కాదు కదా.
జనాలలో కాదు, నాయకుడు అనేటోడు ఎప్పుడైనా జనాలలో ఉండేటోడు నాయకుడు. అసెంబ్లీకి వచ్చి నిద్రపోయే నాయకులు చాలా మంది ఉంటారు. ఆ నిద్రపోయే నాయకులు చాలా మంది ఉంటారు. పక్కన ఏం మాట్లాడుతుంటారో అది అది కాదు, జనాల యొక్క సమస్యలు గురించి గట్టిగా మాట్లాడేటోడు నిజమైన నాయకుడు, ప్రజలలో ఉండేటోడు నాయకుడు, అసెంబ్లీకి వచ్చి నిద్రపోయేటోడు నాయకుడు కాదు.
తిరుపతి లడ్డు గురించి ఏం మాట్లాడుతారు?
తిరుపతి లడ్డు గురించి వాళ్ళే మాట్లాడాలి, కూటమి ప్రభుత్వం మాట్లాడాలి, ఏమైందో మాట్లాడాలి. మొత్తం కలుషితం అయిపోయిందని వీళ్ళు ఏంటంటే తిరుపతి లడ్డు కావచ్చు, లేకపోతే వీళ్ళు ఒక స్టేజ్ వైగా వస్తూ ఉంటారు అన్నట్టు టాపిక్ డైవర్ట్ చేయడానికి. ఇచ్చిన హామీలు ఏమో కోకోలు ఉన్నాయి, సిక్స్ ఫార్ములా అనో సిక్స్ పాయింట్ ఫార్ములా అనేది ఇచ్చిర్రు. అవి చేయడం చేత కాదు ఫస్ట్. అవి ఏమైనా అడుగుతారు అన్న ఒక రోజు లడ్డు అంటారు, ఇంకో రోజు ఇంకేదో అంటారు, ఇంకో ఇంకో రోజు కొమ్మినేని అరెస్ట్ అంటారు, ఇంకో రోజు వంశీ అంటారు, ఇంకో రోజు నాని అంటారు, ఇంకో రోజు పేర్ని నాని అంటారు, ఇంకో రోజు షిప్ షీజ్ the ship అంటారు, షీజ్ the ship అంటారు. పాపం మళ్ళీ పవన్ కళ్యాణ్ చూస్తే బాధ అవుతుందండి. అరే హరే వీరమల్లు కొరకు థియేటర్లు బందట. మరి గతంలో రెడ్లు రెడ్లు మాట్లాడుకుంటే అన్నటువంటి పవన్ కళ్యాణ్ పాపం థియేటర్ల బంద్కు వస్తే ఏం మాట్లాడుతుంటో అర్థం కావట్లేదు.
వాటర్ సిచ్యువేషన్ ఎలా ఉండబోతుంది కూటమి పైన కూటమిలో?
అంటే తెలంగాణ భాషలు చెప్పాలంటే కుర్తిలో పడ్డ ఎలకలు ఎక్కువ ఉన్నది, దాన్ని ఎంజాయ్ చేయలేకపోతాడు, అట్లానే బయటకు వచ్చి తిరగలేకపోతాడు.
పవన్ కళ్యాణ్ అలా పవన్ కళ్యాణ్ సెంట్రల్ మినిస్టర్ కావాలని చాలా మంది కూడా అనుకుంటారు, మన చంద్రబాబు పీఎం కావాలని కూడా అనుకుంటారు. సో దీన్ని బట్టి ఎలా చూస్తారు?
అవునవును, కొంచెం గట్టిగా చంద్రబాబు నాయుడు మాట అంటే బాగుంటది. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు బయటకు వచ్చి నేను ప్రైమ్ మినిస్టర్ అంటే బాగుంటది. గతంలో ఎలక్షన్లలో చూసినాము, ప్రైమ్ మినిస్టర్ కాదు ఆయన, ఇంటర్నేషనల్ ఏదైనా పదవి ఉంటే దానికి అధిపతి అవుతాడు.
ఒకప్పుడు పిఠాపురంలో ఒక అమ్మాయి పెళ్లి చేయాలంటే ఎకరం అమ్మాల్సి వస్తుంది. ఇప్పుడు జ- జగ గజమమ్మని కూడా గ్రాండ్ పెళ్లి అయితే దాని కారకుడు పవన్ కళ్యాణ్. ప- ప్రపంచంలో మ్యాప్ లో లేనట్టు పిఠాపురాన్ని మొత్తం ప్రపంచం చూపించిండు పవన్ కళ్యాణ్.
ఆ చూపించిండు. అందుకే మొన్న ఒక ఆరేండ్ల అమ్మాయో ఏడేండ్ల అమ్మాయో అత్యాచారం చేసి చంపితే వారం రోజులైనా డెడ్ బాడీ దొరకలే. మళ్ళీ దాని గురించి మాట్లాడాలంటే పవన్ కళ్యాణ్ మాట్లాడతారు. పాపం మైనర్లు చేసిరు, ఏం చేయలేకపోతున్నాం అంటాడు. అంటే ఆ మైనర్లు ఎందుకు చేస్తున్నారు, దానికి రెస్పాండ్ కావాల్సింది ఎవరు? మన హోంశాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో అనిత గారు కావచ్చు, ఈయన ఒక ఎమ్మెల్యే కావచ్చు. ఈ మాటలు మాట్లాడకుండా ఈరోజు పిఠాపురం ధరలు పెరిగినాయి, ఐదు ధరలు పెరిగినాయి, ఈ పెరిగినాయి. మరి ఆడ మొన్న సపోర్ట్ చేసినటువంటి ఆయన పరిస్థితి, వర్మ పరిస్థితి ఏంది? మొన్నటి వరకు వర్మ వల్లనే గెలిచినాం, Varma super hero mass hero అన్నటువంటి వీళ్ళే పవన్ కళ్యాణ్ ఇమేజ్ వల్లనే గెలిచినాం అని ఎందుకు చెప్పుకుంటున్నారు ఇప్పుడు?
పిఠాపురంలో పిఠాపురంలో పవన్ గెలుపు వెనక ఎవరు ఉన్నారు?
మీకు తెలిసిన మీరు చెప్పండి.
ప్రజలు
ప్రజలు ఉన్నారు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉన్నారు. అంతకు మించి ఆడ పవన్ ఫౌండర్ అయితే ఎవరైతే ఉన్నారో, టీడీపీ బలం ఎవరైతే ఉన్నారో వర్మ గారు ఉన్నారు. డెఫినెట్ గా వీళ్ళు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కావచ్చు, ప్రజలు కావచ్చు, వర్మ అనే వ్యక్తి లేకుంటే ఆ రోజు అక్కడ గెలిచే పరిస్థితి లేకుంటే
సింగిల్ గా పిఠాపురంలో పోటీ చేస్తే పవన్ కళ్యాణ్ వచ్చే ఎలక్షన్
డిపాజిట్ రాదు నెక్స్ట్ ఎలక్షన్ లో.
అన్న ఏ రాజకీయ నాయకుడు నిరుపేదలను పట్టించుకోడు, కానీ పవన్ కళ్యాణ్ ఒక నిరుపేద ఊరికే చెప్పులు ఇప్పించండి, దాన్ని ఎలా చూడొచ్చు?
ఇదైతే పెద్ద జోక్ అండి. అంటే ఎంత జోక్ అంటే, ఇప్పుడు మా నాన్నమ్మ చనిపోయినప్పుడు ఏం చేస్తాం అంటే మేము అందరికి భోజనాలు పెట్టి గిన్నెలు పంచుతాం. ఆ ఒక ఒక మినిస్టర్ అయి ఉండి వాళ్ళకి కావాల్సిన రోడ్లు వేయాలి, ఆ రోడ్లు వేయాలి, వాళ్ళకి ఉపాధి కల్పించాలి. అలాంటి పనులు చేయకుండా ఈరోజు వంద రూపాయల చెప్పులు పంపించి చెప్పులు పంపించినామంటే నవ్వుతారండి జనాలు. నువ్వు చేయాల్సిన
అంటే గత గత ప్రభుత్వం కంటే బాగానే ఉంది కదా,
రోడ్లు వేయించారు కదా, దానికి ఏమంటారు? రోడ్లు కూడా
అంటే బాగుందని మీరు చెప్తే సరిపోతుందా?
బాగుందని చూస్తున్నాం కదా, రోడ్లు చూస్తున్నాం మనం ఈ రోజు.
అదే చూస్తున్నాం. గతంలో ఏమన్నారంటే అకౌంట్లలో పైసలు వేస్తుండవు, వృధా చేస్తున్నాడు మొత్తం, శ్రీలంక చేస్తున్నారు. మరి వీళ్ళు కూడా అదే అప్పులు తెచ్చి మరి అకౌంట్లలో పైసలు వేస్తున్నారు.
అందుకే కదా టీసీఎస్ తీసుకొచ్చారు, కంపెనీ తీసుకొస్తున్నారు కదా.
తీసుకొచ్చారు తీసుకొచ్చారు మంచి కంపెనీలు తీసుకొచ్చారు. మొత్తం ఆంధ్రప్రదేశ్ వైపే చూస్తున్నాయి, మొత్తం పవన్ కళ్యాణ్ వైపు చూస్తున్నాయి కంపెనీలు అంటే.
అన్న పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ఏ రాజకీయ నాయకుడు సపోర్ట్ చేసినా కూడా అందరూ విన్ అయిపోయారు. మీ ఇక్కడ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కాదు, బయట రాష్ట్రాల్లో కూడా ఇక్కడ ప్రచారం చేసినా వాళ్ళు గెలిచారు. సో ఆయన బెస్ట్ ఎగ్జాంపుల్ అని చెప్పుకోవచ్చు, నిజమైన పాన్ ఇండియా పొలిటీషియన్ అని.
కాదు, నిజంగా చెప్పుకోవచ్చు, నిజంగా చెప్పుకోవచ్చు. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లు అనుకుంటా ఇక్కడ తెలంగాణలో కూటమితోటి పొత్తు పెట్టుకున్నారు. మొన్ననే అట్టుంది ఎలక్షన్ కాదు, రెండు వేల ఇరవై మూడులో తెలంగాణలో పొత్తు పెట్టుకుని తొమ్మిది సీట్లు పది సీట్లు పోటీ చేస్తే ఆ చేసిన అన్ని సీట్లల్లో డిపాజిట్ రాలే. అది పవన్ కళ్యాణ్ యొక్క సక్సెస్ రేటు.
ఈసారి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ ఉంది కదా.
ఆ ఉన్నది తెలుగుదేశం మద్దతుతోటి, వాళ్ళ యొక్క బలంతో, జగన్ మీద ఉన్నటువంటి వ్యతిరేకతతోటి ఉన్నది.
ఆ రోజు
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఐక్యరాజ్య సమితికి వెళ్తారని చెప్పేసి వార్తలు వస్తుంది.
ఐక్యరాజ్య సమితి దేనికి వెళ్తారా అని ఐక్యరాజ్య సమితి ప్రెసిడెంట్ అని అధ్యక్షుడు అని అవుతాడా లేకపోతే దేనికట?
అంటే మన దేశం నుంచి ఇన్విటేషన్ వచ్చాయని చెప్పేసి.
ఇది వస్తుంది ఇన్విటేషన్ అందరికి వస్తుంది. మొన్న కేటీఆర్ కూడా వచ్చింది, ఏదో సదస్సులో మాట్లాడాలని వచ్చింది, పోయి మాట్లాడిండు. అంటే ఫ్లూయెంట్ ఇంగ్లీష్ మాట్లాడతాడు, సబ్జెక్ట్ మాట్లాడతాడు.
అన్న పవన్ కళ్యాణ్ అన్న పవన్ కళ్యాణ్ తెలంగాణ జెండా వాస్తాన్ని సిద్ధంగా అంటున్నారు, దానికి ఎలా చూస్తారు మీరు?
మొన్న బాగా తిన్నాడు రెండు వేల ఇరవై మూడులో ఇచ్చిన సీట్లలో అన్నిట్లో బాగా తిండు. మొత్తం బంపర్ మెజారిటీ తోటి డిజాస్టర్ గా ఆ ఏమంటారు డిపాజిట్లు రాకుండా పోయిండు.
వచ్చాక నెక్స్ట్ సింగిల్ గా పోటీ చేస్తారంటారు, మళ్ళీ కూటమి మొదలు
సింగిల్ గా పోటీ చేస్తే అప్పుడు ఏమైంది, రెండిట్లో పోటీ చేస్తే సింగిల్ సీట్లు రాలే, మళ్ళీ అదే అవుతుంది.
అంటే ఆ రోజు ఉన్న ప్రజా మద్దతు వేరు, ఈ రోజు వచ్చిన ప్రజా మద్దతు వేరు.
ఎప్పుడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తికి ప్రజా మద్దతు లేదు, ఫ్యాన్స్ ఫాలోయింగ్ మాత్రమే ఉంది. కాకపోతే కాపు ఓట్లు ఉన్నాయి, ఆయన గెలిచే అంత ఓటింగ్ పర్సంటేజ్ ఎక్కడ లేదు. కాకపోతే ఈయన ఓట్లతోటి పక్కోళ్ళు గెలిచే మెజారిటీ ఉంది, దానివల్ల పక్కన వాళ్ళు బాగుపడతారు. కానీ పవన్ కళ్యాణ్ ఎప్పుడూ బాగుపడడు.
అన్న వైసీపీ కంచుకోటైన కడపలోనే మొన్న మహానాడు ప్రోగ్రామ్ పెట్టారు, ఇది సక్సెస్ కాదనుకోవచ్చా?
అంటే బాగా పవర్లు ఉన్నోడు ఏదైనా పెట్టచ్చు, నీ ఇంట్లో పెట్టవచ్చు, నా ఇంట్లో పెట్టవచ్చు, జగన్మోహన్ రెడ్డి ఇడుపులపాయలు కూడా పెట్టవచ్చు, పోయి దాన్నే ఉన్నది, ఏదైనా పెట్టవచ్చు. పవర్లు పవర్లు ఉన్నాడు కాదు అటు పోయి నీ మా మహానాడు పెట్టుకుంటే డెవలప్మెంట్ కాదు, మహానాడు పెట్టుకున్నంత మాత్రాన ప్రజాదరణ ఉన్నట్టు కాదు.
అంటే పవర్ ఉండే పవర్ ఉండడం ఒకటే కాదు, ప్రజలు కూడా రావాలి కదా.
ప్రజలు వస్తారండి, పవర్లు ఉన్నోడు పిలిస్తే ఎందుకు రారు, భోజనాలు పెడతా అంటే. ఇప్పుడు ఆ యొక్క తెలుగుదేశం పార్టీ ఒక సభ్యత్వం ఎంత
అంటే ప్రజలు రావడమే కాదు, ఓట్లు కూడా వేయాలి.
అంటే ప్రజలు భోజనాలు పెడతారంట.
పెట్టి చూడు, ఈడ పెట్టి రేపు చికెన్ మటన్ తెచ్చి పెట్టు, ఈడ ఎంతమంది వస్తారో చూడు.
అన్న, పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం కోసం పోరాడుతున్న ధీరులా చూస్తుంటారు, మీరు ఎలా చూస్తున్నారు?
వామ్మ, ఇదైతే సెన్సేషనల్ హిస్టరీ, హిస్టరీ మేకింగ్. సనాతన ధర్మం అంటే ఫస్ట్ ఏం చెప్తుంది అంటే సనాతన ధర్మం నీ కులం పిల్లని నువ్వు పెళ్లి చేసుకో అంటది. ఈయన ఒక ఒకసారి మరాఠీ వ్యక్తిని పెళ్లి చేసుకుంటాడు, ఇంకోసారి లేదా సరే మాట్లాడదాం తర్వాత.
అట్లా లేదు ఎక్కడ కూడా సనాతన ధర్మంలో. కులం పిల్లని కాదు కానీ
హిందూ హిందువుని పెళ్లి చేసుకుంటాడు, రష్యా అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. అసలు సనాతన ధర్మం ఏం చెప్తుంది అంటే నువ్వు ఒక ఏమంటారు సముద్రం దాటితే నీ మతం పోతుంది అంటది. ఏ ఏ మతం ఉన్నా పోతుంది. ఈయన సముద్రాలు దాటే పెళ్లి చేసుకున్న వ్యక్తి పవన్ కళ్యాణ్.
చేసుకోవద్దు అంటారా?
నేను చేసుకోవాలంటున్నా కానీ సనాతన ధర్మం అనొద్దు అంటున్నా. సనాతన ధర్మం అంటే దానికి సంబంధించిన విలువలు నువ్వు పాటించు అంటున్నా. నువ్వు పాటించినప్పుడు నువ్వు పాటించకుండా పక్కనోడు నేను సనాతన ఎన్నిసార్లు ఎన్ని స్టేట్మెంట్లు అండి, నాకు కులం లేదన్నాడు, నాకు మతం లేదన్నాడు, నాకు ప్రాంతం లేదన్నాడు. ఆఖరికి వచ్చి ఈ రోజు నేను సనాతన ధర్మం హిందూ నాయకులే మతాల చిచ్చు పెడుతున్నారన్న మాటలు మాట్లాడిండు. ఇప్పుడు అదే పవన్ కళ్యాణ్ వచ్చి ఏమంటాడు, మీరు హిందువుల మీద దాడులు చేస్తుంటే మేమే రెస్పాండ్ కావాలా, మీరు కాదా, మీరు హిందువులు కాదా అంటారు. మరి గతంలో నువ్వే మాట్లాడినావు కదా, హిందూ నాయకులే గొడవలు పెట్టించుకుంటారు, మత చిచ్చు పెడతారని నువ్వే మాట్లాడినావు కదా. ఒక మాటకు ఒక మాటకు పొంతన లేదు, దానికి ఒక సంబంధం లేని మాటలు మాట్లాడతాడు పవన్ కళ్యాణ్.
అన్న, ఒక ఒక ఆర్మీ సైనికుడు చనిపోతే ఇరవై లక్షలు ఇచ్చిండు, మరి ఎందుకంటే జగన్ ఒక్క రూపాయి కూడా ఇవ్వలేడు అంటే దాన్ని మీరు ఏం చెప్తారు ఒక అభిమానిగా?
జగన్ ఇచ్చిన
జగన్ కూడా ఒక ఇరవై లక్షలు కాదు, అట్లనే కాదు. నేను అనేది ఏంటంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఒక జవాన్ చచ్చిపోతే ఇరవై ఐదు లక్షలు ఇచ్చే స్ట్రేచర్ కాదు. ఇప్పుడు ఆయన ఒక మంత్రి. ఈరోజు ఆ యొక్క సైనికుడు చనిపోవడానికి కారణాలు ఏమున్నాయి? ఒక నలుగురు దుర్మార్గులు వచ్చి భారతీయుల మీద మతం పేరు అడిగి మరీ చంపినటువంటి వ్యక్తులని మీద రివెంజ్ తీర్చుకోవడానికి మన ప్రభుత్వం ఏదో ఆపరేషన్ సింధూర్ అని మొదలుపెట్టింది. ఆపరేషన్ సింధూర్ మొదలుపెట్టినప్పుడు ఈ ఈ బీజేపీ ప్రభుత్వంలో బాగా ఇండియాలో భాగస్వామ్యం ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ ఏదైతే ఈ మన యొక్క సైనికులు చనిపోయారు, అడిషనల్గా ఇరవై ఎనిమిది చనిపోయారు, మళ్ళీ అడిషనల్గా మన సైనికులు చనిపోయారు. కానీ ఆ ఎనిమిది ఇరవై ఎనిమిది మంది చనిపోయినటువంటి వ్యక్తులు ఏమయ్యారు అని ఈయన ఎన్డీఏ కూటమిని లేకపోతే ప్రధాన మోదీ నరేంద్ర మోదీని లేకపోతే అమిత్ షాని ప్రశ్నించాలి. ఏమయ్యారు ఇంతవరకు ఆ నలుగురిలో ఒక్కరిని పట్టుకోలే. అంటే ఈ జవాన్ చనిపోవడానికి కారణమైనటువంటి ఆ ముష్కరులల్లో నలుగురు పట్టుకోలే. అంటే పవన్ కళ్యాణ్ రాజీనామా చేయాలన్నా, నరేంద్ర మోడీ చేయాలన్నా, అమిత్ షా చేయాలన్నా, ఎవరు చేయాలన్నా వీళ్ళే డిసైడ్ చేసుకోవాలి.
అన్న, పవన్ కళ్యాణ్ చేస్తున్న సేవలు చూసి చాలా మంది భారత భారత రత్న కూడా ఇవ్వాలని కామెంట్ పెడతారు, దాని గురించి మీరు ఏం చెప్తారు?
సేవలు కాదు ఆయన భారతరత్న కాదు, భాగ్యరత్న కాదు. ఆయనకు ఏంటంటే ఓ కూరలో కరివేపాకు అనే ఒక ట్యాగ్ లైన్ ఇచ్చి కరివేపాకు తోటి ఆయనకు సన్మానం చేయాలి.
అందుకే పదకొండు సీట్లు ఇచ్చా అంటున్నారు.
అదే ఈ గతంలో అయినా కూడా జీరో సీట్లు, మన సీట్లలో పోటీ చేస్తే సున్నా సీట్లు, రెండిట్ల రెండిట్ల పోటీ చేసినటువంటి పవన్ కళ్యాణ్ ఓడిపోయింది. మరి దానికి
గత ప్రభుత్వం బాగాలేదనే కదా ఇప్పుడు స్ట్రైక్ రేట్ ఇచ్చారు పవన్.
ఆవిడ స్ట్రైక్ రేట్ ఇస్తే నువ్వేం చేస్తావు? నువ్వు చెప్పింది ఏంది, చేసేది ఏంది?
మహిళల మీద కామెంట్ చేస్తాను కొమ్మని అరెస్ట్ చేశారు కదా.
గతంలో పవన్ కళ్యాణ్ కూడా అన్నాడు, ఏమన్నాడు? వాలంటీర్లు ఒంటరి మహిళలు కనపడితే చాలు, ఎవరు లేనప్పుడు ఇళ్లలో దూరి అఘాయిత్యాలు చేస్తారు, అత్యాచార.
అలాంటి మహిళలు కావద్దు అంటారు.
మరి ఇప్పుడు ఏం మీకు ఎంతమందిని అరెస్ట్ చేసిరు?
మరి కిరాక్ ఆర్పీ కూడా రోజు కిరాక్ ఆర్పీ కూడా రోజు రోజానికి పంది కొవ్వు నీ కొవ్వు
ఎంతమందిని అరెస్ట్ చేసిరు అంటున్నా. కిరాపి వాడు ఒకడు ఉంటాడు, వాడు కిరణ్ ఒకడు ఉంటాడు, సీమరాజు కిరణ్ అని ఒకడు ఉంటాడు, వాని పేరు ఏదో.
సీమరాయ సీమరాజు
సీమరాజు మీ పార్టీ కదా,
మా పార్టీ మాది.
ఆ, మీ పార్టీ జెండాను వేసుకుంటున్నారు.
కిరణ్ అరెస్ట్ అయ్యాడు మొన్న.
సరే సరే సరే, మొన్న అరెస్ట్ అయ్యిండు. వాడు ఏం మాట్లాడిండు?
అన్న ఒక డిప్యూటీ సీఎం పట్టుకొని ఎమ్మెల్యేకి తక్కువ కార్పొరేటర్ ఎక్కువ అని అన్నాడు, ఎంతవరకు కరెక్ట్ అన్న? జగన్మోహన్ రెడ్డి.
హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే అంటే నేను, ఎందుకంటే నువ్వు ప్రజాదరణ లేదు, నువ్వు కరెక్ట్ డైరెక్ట్ నువ్వు పోటీ అయితే రెండిట్లో ఓడిపోయినావు అంటే నువ్వు కార్పొరేటర్ కూడా గెలవలే కదా.
మరి ఎట్లా చేయొచ్చు కిరాక్ ఆర్పీ సీమరాజు చేబులు వాళ్ళ మహిళల కేసులు ఉండవా?
వీళ్ళు అంటే వీళ్ళు ఏంటంటే సుతపు వీళ్ళ కాదు కాదు వీళ్ళు ఏంటంటే వీళ్ళది ఎట్లుంటది అంటే తెలుగుదేశం వాళ్ళు మనం చేస్తే సంసారం, పక్కోడు చేస్తే వ్యభిచారం. వీళ్ళు పక్కన వాళ్ళు చేస్తూనే ఉంటారు, వీళ్ళు చేసే ఆ విషయాలు చేస్తూనే ఉంటారు, మాట్లాడితే మాట్లాడుతూ ఉంటారు. పక్కనోడు మాట్లాడితే మాత్రం దాన్ని ఏమంటారు అంటే, పక్కనోడు మాట్లాడితే మాత్రం అది తప్పు, బూతు బూతు లెక్క కనపడుతుంది. గతంలో వంశీ చేసినటువంటి ఆ ఆరోపణలు అయితే అందరూ పాపం మా తెలంగాణ తెలంగాణ లీడర్లు మాట్లాడుతుంటే కూడా వీళ్ళు ఘోరంగా మాట్లాడేది, మీరు స్పందించారా వంశీ ఇట్లా అన్నాడు అట్లా అన్నాడు అని. మరి ఈరోజు వైఎస్ భారతి మీద కూడా అదే అనుచిత వ్యాఖ్యలు చేశారు, తప్పని ఈ మీడియా ఎందుకు మాట్లాడదు?
అంటే
లేకపోతే పవన్ కళ్యాణ్ ఎందుకు మాట్లాడడు?
జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు డ్రగ్స్ మాఫియా డ్రగ్స్ మాఫియా దగ్గరికి వెళ్తున్నారు, హత్య చేసిన వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు, సపోర్ట్ ఉంటున్నారు, దానికి మీరేమంటారు?
నేనేమంటున్నా అంటే ఈరోజు పొద్దుటిలో వస్తుంటే కూడా ఎన్నో వైజాగ్లో డ్రగ్స్ పట్టివేత లేకపోతే ఇంకేదో వస్తుంది అంటే మీరు శుద్ధ పూసలే, మీరు ప్రపంచాన్ని ఉద్ధరించటోళ్ళే, మీరు పతితులే. మరి మీ హయాంలో ఎందుకు డ్రగ్స్ రవాణా జరుగుతుంది? దీని వెనక ఎవరున్నారు అంటే గతంలో మనకు ఆరు పురంధేశ్వరి కొడుకు ఏదో దొరికింది, లేకపోతే షిప్ ఏదో ఉంది అన్నారు. మరి వీళ్ళు ఉన్నారా లేకపోతే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉన్నారా? ఎవరున్నారో పట్టుకోవాలి కదా. ఆ డ్రగ్స్ డ్రగ్స్ సప్లై చేసేది ఎవరు?
Thank you.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.